నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమై ఉన్ననో, నాకేమున్ననో, కేవలం నీ కృపే. నేనేమై ఉన్నను, నాకేమున్నను, కేవలం నీ కృపే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించెదన్. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించెదన్. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. ఏ దిక్కులేని నాకు సర్వము ఆదరించినది నీ కృప. ఏ దిక్కులేని నాకు సర్వము ఆదరించినది నీ కృప. మాటరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. మాటరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమై ఉన్నను, నాకేమున్నను, కేవలం నీ కృపే. నేనేమై ఉన్నను, నాకేమున్నను, కేవలం నీ కృపే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, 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 నీ కృప చాలయ్యా.
కృపా
యేసయ్యా, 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 నీ కృప చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా
యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా.
నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించెదను. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించెదను. మాటరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. మాటరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, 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 నీ కృప, నీ కృప చాలయ్యా, చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
నీ కృప
మా address Maranatha Temple, Pathur Road, near D Mart, Rams and Sneha Avenue Apartments, apartment number five one three, Kunchanapalli, Guntur. మా phone numbers nine four four one three zero eight one five six మరియు six three zero zero five zero two eight nine eight.